అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా JanaSena Party. గత రెండు రోజులుగా ఒకటే ట్రెండింగ్ యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా కూడా Pawan Kalyan గారి గురించి అత్యద్భుతంగా పొగుడుతూ, అత్యద్భుతంగా కీర్తిస్తూ, వారి చేసినటువంటి ఘనకార్యాలని, వారు చేస్తున్నటువంటి అభివృద్ధుల్ని అందరూ కూడా పరిశీలిస్తూ, వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా కింద స్థాయిలో జన సైనికులు కానీ, జనసేన నాయకులు కానీ దాన్ని ఫాలో చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ఉడిపి క్షేత్రంలో వారిని పూర్ణ కుంభంతో స్వాగతించి వారికి అత్యద్భుతమైన దర్శనం ఇస్తూ మఠాధిపతులు వారి పక్కనే కూర్చోపెట్టుకొని వారికి అభినయ శ్రీకృష్ణ దేవరాయల్ అనే బిరుదు ఇవ్వడం మా అందరికీ, విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులందరికీ ఒక పండగ దినం, ఒక అత్యద్భుతమైన అతిపెద్ద పండగ దినం. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు గారి సామ్రాజ్యాన్ని, వారి యొక్క కీర్తిని, వారి యొక్క చరిత్రని మనం చూసిన వాడు. సో వారు కళల పట్ల, సైన్యం పట్ల, ప్రజల పట్ల ఎంత అభిమానాన్ని చూపించి, ఎంత అభివృద్ధి చూపించి, ఏ విధంగా ధీరోదాత్తులుగా వెలుగొందాడో, ఏ విధంగా ఆయన పోరాట పటిమలు చూపించి కర్ణాటక ప్రజల్ని అప్పుడుండే నా ఎవరైతే ఉన్నారో ఆ చక్రవర్తిని ఓడించి ప్రజల్ని ఆయన బారి నుంచి కాపాడాడో, అదే విధమైనటువంటి క్వాలిటీస్తో Pawan Kalyan గారు ఈరోజు జగన్ గుర్తు పెట్టుకో, అధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు అన్న ఒక్క మాటతో ఈరోజు అధ పాతాళాన్ని తొక్కేసి అసలు నామరూపాలు లేకుండా అయిపోయి ఏం మాట్లాడుతున్నారో తెలియని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే అది కేవలం Pawan Kalyan గారి స్ట్రాటజీ మాత్రమే. ఆయన ఆయన ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఎటువంటి ఫలితాలు ఇచ్చిందో ఆంధ్ర రాష్ట్రం మొత్తం మనం చూసాం. సో అదేవిధంగా ఆయన ప్రజల పట్ల చూపిస్తున్నటువంటి ఆరాధనను కానీ, ఆపేక్షని కానీ, వారు చేస్తున్నటువంటి అభివృద్ధిని కానీ ఎక్కడ ఎప్పుడు ఎటువంటి డైవర్షన్స్ లేకుండా కేవలం జనం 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 ఇదే సూత్రంతో ఆయన ముందుకు పోతున్నారు. ఆయన దేశం మీద ఎంత ప్రేమ ఉందనేది మనం అందరం గర్వ చూస్తూనే ఉన్నాం. ఇది ఎంతో గర్వించదగినటువంటి విషయం. ఎందుకంటే ఒక తెలుగువాడిగా పుట్టి, ఒక ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఆయన ఇన్ని కష్టాలు కోర్చి పది సంవత్సరాలుగా ఒక పార్టీని నడుపుతూ ఎటువంటి గెలుపు లేకపోయినా నీచ నికృష్టులు దరిద్రులు ఆయన తిడుతున్నా, ఆయన ఇంట్లో వాళ్ళని తిడుతున్నా, ఆయన ఇబ్బంది పెడుతున్నా ఏ మాత్రం జంకక అదరక బెదరక ముందుకు సాగిన వాడే Pawan Kalyan. ఆయన సినిమాల్లో ఒక డైలాగ్ చెప్పేవాడు, యుద్ధం అంటే చంపడం కాదురా, ఓడించడం, ఓడించడం. సో ఓటమే యుద్ధం, యుద్ధంలో శత్రువుని ఓడించడంలోనే విజయం ఉంది, చంపడంలో కాదు అని ఆయన సినిమాల ద్వారా అప్పట్లో తెలియజేశాడు. దాన్నే ఈరోజు జన సైనికులకు కానివ్వండి, జనసేన నాయకులకు కానివ్వండి, అందరికీ కూడా ఆయన తెలియచేస్తూ ఆయన సిద్ధాంతాల్ని ఎక్కడైతే ఓడిపోయామో అక్కడే నెగ్గి చూపించి ఆయన నేను ఉన్నాను, మీకు మీకు భరోసా ఇస్తున్నాను, నేను నిలబడతాను, ఎట్టి పరిస్థితుల్లో పారిపోను, మీకోసం నేను ఎంత దూరం ఉన్నా వస్తాను, ఎవరినైనా సరే ఎదిరిస్తాను అని నిలబడగలిగిన వ్యక్తి ప్రపంచంలో ఒకటే మాట మాట ఇస్తే ఎంత దూరం అయినా రాగలిగే వ్యక్తి కేవలం Pawan Kalyan గారు మాత్రమే. ఒకానొక టైంలో శ్రీకాళహస్తిలో అంజు యాదవ్ అనే సిఐ అమానవీయంగా ప్రవర్తిస్తూ అనవసరంగా మా తోటి జనసేన నాయకుల్ని చేయి చేసుకోవడం మూలంగా మాటిచ్చారు, మీ మీద చేయి పడితే నేను వస్తాను అని. అదేవిధంగా ఆ రోజు Pawan Kalyan గారు వారు వచ్చి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చి ఆమె మీద యాక్షన్ తీసుకోమనడం కూడా జరిగింది. ఈరోజు ఎక్కడైతే చెంప మీద చేయబడిందో అదే వ్యక్తిని, ఎక్కడైతే అవమానించబడ్డాడో అదే వ్యక్తిని అత్యున్నతమైన స్థానంలో కూర్చోబెట్టగలిగిన వ్యక్తి Pawan Kalyan గారు మాత్రమే. కాళహస్తిలో ఈరోజు చైర్మన్ పదవిలో ఉన్నటువంటి కొట్టే సాయి గారు దీనికి నిదర్శనం. సో ఇటువంటివి కొల్లలు, వారిని నమ్ముకున్న వారు ఎవ్వరూ పాడవ్వలేదు, ఎవ్వరూ ఇబ్బంది పడలేదు. వారిని నమ్ముకొని ముందుకు నడిచిన ప్రతి ఒక్కరిని చేయి పట్టుకొని ముందుకు తీసుకోబోతూ నేర్పిస్తున్నారు. ఇదే టైంలో Pawan Kalyan గారు ఆయన అభినయ శ్రీకృష్ణ దేవరాయలోని కేవలం ఊరిని బిర్దించడం కాదు, శ్రీకృష్ణ దేవరాయలు గారు ఏ విధంగా అయితే విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించారో, తెలుగు కన్నడ ప్రజల్ని ఏ విధంగా అయితే సమాన సమాన స్థాయిలో సమంగా చూసుకున్నారో, వారికి కావలసినటువంటి అభివృద్ధి కానివ్వండి, వారికి కావలసినటువంటి వ్యాపారాలు ప్రోత్సాహం కానివ్వండి, వారికి కావలసినటువంటి రక్షణ సైనికుల ద్వారా ఇప్పించడం కానివ్వండి, సో ఇది దుర్భేద్యంగా కొనసాగింది. వారి పరిపాలనలో ప్రజలు ఎంత సుభిక్షంగా ఉన్నారో ఈరోజు Pawan Kalyan గారు కూడా అదేవిధంగా అదే రాయల్టీ, అదే శ్రీకృష్ణ దేవరాయల యొక్క రాయల్టీని కొనసాగిస్తూ ఈరోజు ఆయన ముందుకు సాగుతున్న తీరు ఎంతో ఆనందదాయకం, ఎంతో అభినందించదాయకం, ఎంతో గర్వ గర్వకారకం అది. సో ఈ సిచ్యువేషన్స్లో, ఈ పరిస్థితుల్లో Pawan Kalyan గారికి అభినయ శ్రీకృష్ణ దేవరాయల్ అనే బిరుదు ముమ్మాటికి ముమ్మాటికి యాప్టు, ఆయనకి ఇవ్వడం కరెక్టు. ఇటువంటి బిరుదులు కాదు కదా, కనీసం పిలిచి సత్కారాలు చేసే పరిస్థితుల్లో కూడా ఆపోజిషన్ పార్టీలు లేవు. కాబట్టి మీరు మాట్లాడడానికి కూడా అర్హులు కాదు. ఈ యొక్క ఇన్సిడెంట్ ఉడిపిలో ఏదైతే జరిగిందో, ఆయనకి మా Pawan Kalyan గారికి బిరుదు ఇవ్వడం ఏదైతే జరిగిందో అది ఎంతో అద్భుతమైన అవకాశం. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భగవద్గీత యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ, భగవద్గీత సమస్యలకి పరిష్కారం చూపుతుంది, భగవద్గీత మంచితనాన్ని ప్రేరేపిస్తుంది, భగవద్గీత ధైర్యాన్ని చెప్తుంది, భగవద్గీత అన్నిటినీ కలుపుకొని పొమ్మని చెప్తుంది. తన మతాన్ని తను గౌరవిస్తూ ఇతర మన మతాల్ని గౌరవిస్తూ అందరినీ కలుపుకొని పోయే విధానాన్ని నేర్పిస్తుందని చెప్పడం ఎంతో సంతోషించాల్సినటువంటి విషయం. ఒక కులానికి కానీ ఒక మతానికి కానీ ఎక్కడ ఏ విధంగా మరక లేనటువంటి వ్యక్తి Pawan Kalyan గారు. ఇది కేవలం Pawan Kalyan గారికి మాత్రమే సాధ్యం. ఒక జనసేన నాయకుడిగా, ఒక జనసేన నాయకుడిగా, ఒక జన సైనికుడిగా కాలర్ ఎగరేసి చెప్తున్నాం, మేము ఎంతో ఆనందంగా ఉన్నాం, ఎంతో గర్వంగా ఉన్నాం. వారి యొక్క పరిపాలనలో మేము కూడా భాగస్వామ్యం అవ్వడం, వారి కింద మేము పనిచేయడం మాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ జై జనసేన, జై హింద్.